అని ఒక 18 ఆదర్శ సూత్రాలు రాసుకున్నారు ఆయన. ఆదర్శ సూత్రాలను మనం ఇష్టపడే వచ్చాం. దీంట్లో రెండో పాయింటే స్వాధ్యాయానికి పెద్దపీట వేశారు. కాబట్టి మ్యాగజైన్లో వేస్తాం, కానీ మీరు మ్యాగజైన్ ఆ ఏ పేజీలో ఉంది చూసుకోవడానికంటే కూడా మనం 18 ఆదర్శ సూత్రాలను ఒక 2 రోజులకు ఒకసారి రోజన్నా అలా చూసుకుంటే మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఏం ఆచరిస్తున్నాం లేదో తెలుసుకోవడం కోసం దీన్ని లామినేషన్ చేసి పెట్టున్నాం. అక్కడ ప్రతి ప్రోగ్రాంలు పెట్టున్నాం. అదేవిధంగా మన మూమెంట్ బాగా అభివృద్ధి చెందుతున్న తర్వాత పిరమిడ్ మాస్టర్ అంటే ఇలా ఉండాలి అని ఒక 13 వ్యక్తిగత సూచనలు ఇచ్చారు. దాంట్లో మొదటే మీకుంది పిరమిడ్ మాస్టర్లు అందరూ మేలిమి ముత్యాలని. చూసారు, ఇందాక కూడా అనుకున్నాం పిరమిడ్ మాస్టర్ అంటే ఆశా మాస్టర్ కాదు అని. కాబట్టి మనమంతా ఈ భూమండలాన్ని patriji తో పాటుగా భూమండలం అంతా ధ్యానమయం, శాకాహారమయం, పిరమిడ్ శక్తిమయం, అహింసామయం చేయడానికే మనం వచ్చాం. ఎందుకు ఇవన్నీ చేస్తున్నామంటే ఇంకోటి ఇక్కడ చూసారా, పాకెట్కి బ్యాటరీ పెట్టాం. అదేవిధంగా ఇంకోటి ఉంది ఇక్కడ ఫ్రిడ్జ్కి పెట్టేది మ్యాగ్నెట్. అదేవిధంగా ఇవన్నీ కాస్ట్ అనుకోండి, ఇది మాత్రం ఫ్రీగా మీకు అక్కడ వేస్తాం. ఎందుకు ఇవన్నీ పెడుతున్నామంటే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చినటువంటి patriji మన సెల్ ఫోన్కు ఉండాలి, మన ఇంటిలో ఉండాలి, మన శారీకో లేదంటే పాకెట్కో ఉండాలి, ఆదర్శ సూత్రాలు ఇంట్లో ఉండాలి, మన ప్రతి తెలుగింటిలో ధ్యాన జగతం ఆసుపత్రికి ఉండాలి. ఎన్నోసార్లు చెప్పారు patriji. patriji మానస పుత్రిక ధ్యాన జగత్. ఈ మానస పుత్రిక అనేటువంటి తెలుగులో వచ్చినటువంటి ఈ ధ్యాన జగత్ మానస పుత్రిక ప్రతి తెలుగింటికి చేరాలి ప్రతి నెల అన్నారు. కాబట్టి పెద్ద ఖర్చేమీ కాదు, రోజుకు 1.5 రూపీ, సంవత్సరానికి 500 రూపాయలు. అదే కొన్ని చోట్ల చేరటం లేదు అనే వాళ్ళకు ఒక 200 రూపాయలు అదనంగా కడితే రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారాగా మీ ఇంటికి వస్తుంది, బార్ కోడ్తో వస్తుంది, ఆర్టికల్ డిస్పాచ్డ్, ఆర్టికల్ డెలివర్డ్ అని కూడా మీకు మెసేజ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ధ్యాన జగత్ చందాదారులుగా లేరో వాళ్ళంతా కూడా ధ్యాన జగత్ చందాదారులుగా కావాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళంతా కూడా ధ్యాన జగత్ ప్రమోటర్స్గా చేరాలని కోరుకున్నాం. ఎలాంటి టార్గెట్స్ ఉండవు మీకు. ధ్యాన ప్రచారంలో భాగంగా ఎక్కడైనా క్లాస్ చెప్పినప్పుడు మనకంటూ ఒక మ్యాగజైన్ ఉంది, దాని చందాదారులు కండి, patriji మానస పత్రిక అని చెప్పండి చాలు. ఆడ కట్టేవాళ్ళు ఎవరైతే చదవాలనుకుంటే కడతారు. ఖమ్మం మాస్టర్ ఒక ఆమె అన్నారు, మన ఇంటి ముందర బెంచ్ కారు ఉండేదానికంటే మన ఇంటి టీపా పైన మ్యాగజైన్ ఉండాలి అని. చూడండి ఎంత బాగా అర్థం చేసుకున్నారు ఆమె.
ఈ మ్యాగజైన్ తీసుకొని చదివేసిన తర్వాత ఏ గూట్లోనే పడేయకుండా టీపా పైన పెట్టి వచ్చే నెల పత్రిక వచ్చేంత వరకు అక్కడే ఉంటే ఎవరైనా మన ఇంటికి వస్తారు, మనం వచ్చి పలకరించే లోపల, కాఫీ టీ ఇచ్చే లోపల ఆ మ్యాగజైన్ తిప్పుతారు. ఏదో ఒక పదం, ఏదో ఒక పేర patriji మెసేజ్ వాళ్ళని ఆకర్షిస్తుంది, వాళ్ళు కూడా ధ్యానులుగా మారిపోతారు, మన కుటుంబంలో చేరతారు PSSMలో అని చెప్పడం జరిగింది. కాబట్టి అంత విలువైనది ఈ మ్యాగజైన్. అదేవిధంగా ఓల్డ్ బుక్స్ అడుగుతున్నారు, అవి కూడా మా దగ్గర ఉన్నాయి, జాగ్రత్తగా భద్రపరిచి ఉన్నాం. మీరు ప్రయాణం చేసుకుని ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఆ మేడం ఇంకొక మాట అన్నారు, 12 నెలలు అయిన తర్వాత దీన్ని బైండింగ్ చేసి ఒక ర్యాక్లో పెట్టుకొని నేను అప్పుడప్పుడు చదువుకుంటాను, అంత అద్భుతంగా ఉందని. కాబట్టి ప్రతి ఒక్కరూ చదివి పడేయకుండా, ఇంకెవరికి ఇచ్చేయకుండానో దాచుకొని మనల్ని మనం ఎప్పుడు మనం చదివింది మళ్ళా రెండోసారి చదివినా మూడోసారి చదివినా ఇంకా అద్భుతమైన జ్ఞానాన్ని మీకు అందిస్తుంది. మరి 20 సంవత్సరాలుగా మీరు ఆదరిస్తున్నారు. మీ అందరికీ ఒకసారి పిరమిడ్ మాస్టర్ అందరికీ గట్టిగా చప్పట్లు అభినందనలతో తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే చందాదారులు కారు వాళ్ళంతా చందాదారులు కావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా patriji ఏదైతే patriji కళల కన్నా ధ్యాన సామ్రాజ్య స్థాపనకై మనమంతా ఉన్నాం. తప్పకుండా ఆయన కళలు, ఆయన ఆశయాన్ని నెరవేరుతాం. Thank you very much.
ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడానికి పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వటం, యోగా చేసుకోవడం అనేది ఎంతో శుభసూచకం. మరి ఇంటర్నేషనల్గా యోగా డే జరుపుకోవడానికి patriji గారు వారు 40 సంవత్సరాలు వారు ఎంతో కృషి చేసి శాకాహార జగత్తు ధ్యాన జగత్తు కావాలని చెప్పేసి వారి కృషి ఫలితం, వారి సంకల్ప ఫలితం. మరి తర్వాత మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి శాకాహారి గొప్ప ధ్యాని, వారి సంకల్ప.